ఏపీలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ కృష్ణా జిల్లా మచిలీపట్నంలో వైసీపీ నేతలు ఆందోళన చేపట్టారు. ప్రైవేటీకరణ అడ్డుకు తీరతామంటున్నారు. రామనాయుడుపేట నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీ చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పేదలకు వైద్యం దూరం చేస్తే సహించబోమంటూ వైసీపీ నేతలు నిరసన వ్యక్తం చేశారు.
పట్టపగలే మాదక ద్రవ్యాలు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, అరే దొంగల రాజ్యం. అరే నశించాలి సామాన్యుడికి వైద్య విద్యను దూరం చేస్తున్న చంద్రబాబు, నశించాలి సామాన్యుడికి వైద్య విద్యను దూరం చేస్తున్న చంద్రబాబు, నశించాలి సామాన్యుడికి వైద్య విద్యను దూరం చేస్తున్న చంద్రబాబు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల అమ్మకాలు నిలిపివేయాలి. ప్రభుత్వ మెడికల్ కాలేజీల అమ్మకాలని నిలిపివేయాలి. ప్రభుత్వ మెడికల్ కాలేజీల అమ్మకాలని వర్ధిల్లాలి. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.
దగ్గర దగ్గర వచ్చారు. అలాగే ధర్నా కూడా నిర్వహించడం జరిగింది. మీరు ఏదైతే మాకున్నారో మిమ్మల్ని అన్లాఫుల్ అసెంబ్లీగా ప్రకటించడం జరిగింది. కాబట్టి దయచేసి పోలీసు వారికి కోఆపరేట్ చేసి వెంటనే క్లోజ్ చేయండి. దయచేసి అందరూ గమనించండి, కేవలం మీకు పోలీస్ వారు మాత్రం అనుమతి ఇవ్వడం జరిగింది. దాన్ని అతిక్రమించి మీరు మూడు వందల మంది అక్రమ సంఘంగా ఇక్కడ గుమ్మిగూడారు కాబట్టి దయచేసి వెంటనే పోలీసు వారు సహకరించి.
లోపలికి వచ్చి బయటకు వచ్చి క్రౌడ్ అటు క్రౌడ్ ఇటు క్రౌడ్.
వైద్యం చేయించుకునే పరిస్థితి.
కొంచెం వెనక్కి
ఇదే చంద్రబాబు నాయుడు హైదరాబాద్ కమ్యూనిటీ సెంటర్ ఉన్నప్పుడు అపోలో హాస్పిటల్లో నూట ఇరవై ఎకరాలు ఇదే పీపీ కింద ఇచ్చాడు. కనీసం థర్టీ పర్సెంట్ వెనకబడిన తరగతులని వైట్ కార్డు రోడ్డు చూడాలి చూడని పరిస్థితి.
ఆయన ఎవరు అన్న కొద్దిగా వెనక్కి చేయవచ్చు.
ఇవాళ అపోలో హాస్పిటల్కి వెళ్తే ఒక్క కార్డు కూడా చూడని పరిస్థితి. అదే పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్లో కూడా వస్తుంది.
సుబ్బన్న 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 నీ మొహం పడతలే, వెనక్కి జరుగు, నీ ఫేస్ పడతలే.
కాబట్టి కాబట్టి ఈ యొక్క ప్రైవేటీకరణని రద్దు చేయాలి, గవర్నమెంటే రద్దు చేయాలని చెప్పి మీకు మెమోరాండం ఇస్తున్నాం. ఇటుగా.
షరీఫ్ అన్న.
చేయొద్దు అనేది మా మా మనవి సార్. అంటే ప్రజలందరూ ప్రజలందరూ కూడా సంతకాలు పెడుతున్నారు వ్యతిరేకంగా. సో దీన్ని మీరు తీసుకుని పైకి రీచ్ చేయాలి, ప్రైవేటైజ్ చేయకూడదు.
నేను పంపిస్తానండి కలెక్టర్ గారికి. అలాగే మా తరపున మీ రిప్రజెంటేషన్ నేను.
జై జగన్, జై జగన్, జై జగన్.